చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా, ఈ దొంగల ముఠాన్ని నేను అడుగుతా ఉన్నా, సేడిస్టు అంటే ఎవరు అని, సేడిజం అంటే ఏమిటి అని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు, సేడిస్ట్ అంటే ఎవరు అని, సేడిజం అంటే ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
ఏమీ లేదన్నా, శాడిస్ట్ అంటే ముందు సేడిస్ట్ కాదు, శాడిస్ట్ ముందు పలకడం నేర్చుకో. శాడిస్ట్ అంటే నిలువెత్తు రూపం నువ్వే. నువ్వు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులే మన శాడిస్ట్ పనులు అంటే. అసలైన శాడిస్ట్ మనం. మనం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు కట్టింది ఏది ఉండకూడదని చెప్పేసి అని ప్రజావేదిక ప్రజావేదిక కూల్చేసావు చూడన్నా, దాన్ని శాడిజం అంటారు. పేదవాడు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాడు రా. అక్కడ భోజనం చేసే ప్రతి పేదవాడు కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు తలుచుకుంటున్నాడు. అలా తినకూడదు, చంద్రబాబు నాయుడు గారి పేరు తలుచుకోకూడదు అని చెప్పేసి అని అన్నా క్యాంటీన్లు ఎత్తేసావు చూడన్నా, దాన్ని శాడిజం అంటారు. దానికి నిలువెత్తు నిర నిదర్శనం నువ్వే. శాడిస్ట్ అనే పదానికి నిలువెత్తు నిదర్శనం నువ్వే. ఇంకా చెప్తా, అప్పుడే అయిపోలా. అమరావతి పూర్తి అయిపోతే శాశ్వతంగా చంద్రబాబు నాయుడు గారి పేరుండిపోద్దిరా, రాజధాని నిర్మాతగా చంద్రబాబు నాయుడు గారి పేరుండిపోద్ది అక్కడ అని చెప్పేసి అని రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విభజించేసి నేను మూడు రాజధానులు కట్టేస్తానని చెప్పేసి అని అమరావతిని పూర్తిగా నాశనం చేసేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చూసే చేసావు చూడన్నా, దాన్ని శాడిజం అంటారు. ఇంకా ఉన్నాయి చెప్పుకుంటా పోతే ఒకటే కాదు రెండు కాదు. చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పిద్దామని ప్రయత్నం ఆయన చేస్తే, మనం వచ్చిన తర్వాత వాళ్ళు పని చేసుకున్నా లేకుంటే వాళ్ళకి ఉపాధి దొరికినా కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండిపోతుందని చెప్పేసి అని వచ్చిన పరిశ్రమలు అన్నింటిని కూడా ఇబ్బంది పెట్టి తరివేసావు చూడన్నా, దాన్ని శాడిజం అంటారు. నిజంగా వాటినే శాడిజం అంటారన్నా. మన సొంత అవసరాలకే మన మీద ఉన్న కేసుల దృష్ట్యా ప్రత్యేక హోదా తీసుకొచ్చేస్తానని చెప్పేసి అని తీసుకెళ్ళి కాళ్ళ కాళ్ళబేరానికి వెళ్ళిపోయి చూడన్నా, ప్రత్యేక హోదాని పక్కన పెట్టేసి చూడు. ఇలా చెప్పుకుంటే పోతే బోల్డు ఉంటాయి. నువ్వు శాడిజం గురించి శాడిస్ట్తనం గురించి నువ్వు మాట్లాడమాతుంటే మాట్లాడుతుంటే మాకు నవ్వు వస్తుంది. అస్సలు మాట్లాడమాక, నీకు సెట్ కాదు.